Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు Veg Momos చేయబోతున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. బయట కొన్న వాటికంటే ఇలా ఇంట్లోనే చేసి పెట్టుకుంటే పిల్లలకి కూడా చాలా మంచిగా ఉంటుందండి. ఇష్టంగా తింటారండి పిల్లలు ఇలా వేడివేడిగా చేసి పెడితే. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను ఒక ప్యాన్లో. తర్వాత ఒక ఐదు నుంచి ఆరు తరిగిన వెల్లుల్లి ఇలా వేసుకుంటున్నాను. అలాగే ఒక one to one and half inch అల్లం ముక్క కూడా ఇలా తరిగేసేసి వేసుకుంటున్నాను. ఈ అల్లము వెల్లుల్లి ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగేసేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయ వేసుకుంటున్నానండి. బాగా సన్నగా తరిగేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కొంచెం టూ మినిట్స్ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయ్యాక ఇందులోకి తరిగిన క్యాప్సికము, తరిగిన క్యారెట్ ఇలా వేసుకోవాలి. తర్వాత ఈ క్యాబేజ్ కూడా వేస్తున్నానండి. మీకు ఇది ఇంతే క్వాంటిటీ వేసుకోవాలని రూల్ ఏం లేదండి. మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తగిన సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇలా వేసేసి ఈ వెజిటబుల్స్ అవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత మిరియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది మీరు తినే మోతాదుని బట్టి వేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే మరీ ఘాట్ అవుతుంది కాబట్టి ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వేసేసి బాగా కుక్ చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇలా స్పూన్తో ఇలా పడేస్తే ఇలా ఫ్రీగా పడిపోతుంటే కనుక ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉన్నట్టు, ఎక్కడ పచ్చిగా లేకుండా వాటర్ వాటర్ లేకుండా ఉన్నట్టు. ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మోమోస్ చేసుకోవడానికి పిండి తడుపుకుందామండి. ఇది వన్ అండ్ హాఫ్ కప్పు పిండి అండి, గోధుమ పిండి కాదు, మైదా పిండి తీసుకున్నాను ఇక్కడ. మీరు గోధుమ పిండి కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, కానీ మైదాతో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఈ మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసేసి ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మెత్తగా తడుపుకోవాలి. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియం సైజులో పూరీలు ఎలా చేస్తామో అలాగా. మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసి ఇలా మూత పెట్టేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పిండి నాననివ్వాలండి. మళ్ళీ ఒకసారి తీసుకొని దీన్ని మళ్ళీ ఒక ఇట్లా బాగా ప్రెస్ చేసేసి ఇట్లా చేసుకోవాలి. తర్వాత ఇవి ఈక్వల్ సైజులో ఉండల్లా చేసేసుకొని పెద్ద చపాతీలాగా చేసేసుకొని ఇలా మీకు నచ్చిన సైజులో బౌల్ కానీ లేకపోతే ఏదైనా కట్టర్ ఉంటుంది కదా, దాంతో ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దాన్ని తీసుకోవాలి. ఈ కట్ చేసుకున్న షేప్ పూరీ షేప్ ఉంది కదండి, ఇలా తీసుకొని ఇందులో ఈ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఫిల్ చేసుకోవాలండి.
ఇది మీరు తీసుకున్న ఈ ఈ పూరి షేప్లో ఉంది కదండి సైజు, దాన్ని బట్టి స్టఫింగ్ పెట్టుకోండి. ఇలా పెట్టేసి మీకు నచ్చిన షేప్లో ఇలా ప్రెస్ చేసేసి ఇట్లా షేప్లో క్లోజ్ చేసేసేయండి. మొత్తము చుట్టేసేసి ఇలా. ఇది కొంచెము స్టఫింగ్ ఎక్కువైనందుకు ఇందాకటిది సరిగ్గా రాలేదండి. ఇది ఇంకొకలాగా చేస్తాను చూడండి. అంటే మీకు ఏ షేప్ మీకు కన్వీనియంట్గా అనిపిస్తే అలా చేసుకోవచ్చండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా ఎడ్జెస్ ఇలా ప్రెస్ చేస్తూ ఇలా చేసుకోవాలండి. ఎక్కడ ఓపెన్ అవ్వకుండా చూసుకోండి, లేకపోతే మొత్తం ఇది బయటికి వచ్చేసేస్తుంది స్టఫింగ్ మొత్తము. ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ కుక్కర్ కానీ లేకపోతే అది ఏదైనా గిన్నె కానీ పెట్టుకొని కింద ఆవిరికి పెట్టుకొని వాటర్ ఇలా పెట్టేసేసుకోవాలండి. నేనైతే ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఇలా రేకులో పెట్టేసి ఇలా కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసేసి ఇలా వీటిని ఒక టెన్ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, లేకపోతే మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసిన కుక్ చేసుకోవాలి. మీడియం టు హై పెడితే టెన్ మినిట్స్ చాలండి. లో టు మీడియం పెడితే ఇంకా కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం స్ప్రింగ్ ఆనియన్ ఇలా స్ప్రెడ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఇది సాస్తో కానీ మోమోస్ చట్నీతో కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.